వైసీపీ పాలనలో రైతాంగం పూర్తిగా నష్టపోయిందని, రైతు బాగుండాలన్నా నియోజకవర్గం అభివృద్ధి జరగాలన్నా టీడీపీ అధికారంలోకి వస్తేనే సాధ్యమవుతుందని అంటున్న సింగనమల నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బండారు శ్రావణి శ్రీతో మా ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
మనతో పాటు అలాగే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగినటువంటి అభివృద్ధి ఏంటనేది, అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందని మరింత సమాచారం ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, గతంలో ప్రజెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఐదు సంవత్సరాలుగా పరిపాలన చేస్తుంది, ఎలాంటి అభివృద్ధి జరిగింది రాష్ట్రంలో?
గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము ఎక్కడా కూడా సంక్షేమము అభివృద్ధి చేయలేదని ప్రజలు సైతం ఈరోజు బయటికి రోడ్డుకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి చెప్పడం జరుగుతూ ఉంది. కేవలం బటన్ ఒత్తుతున్నా బటన్ ఒత్తుతున్నా అని చెప్పి దొంగ హామీలు ఇస్తూ అరాకొర డబ్బులు ఏదైతే బడుగు బలహీన వర్గాలకి వాళ్ళు ఆశ చూపించి బోట్లు కొనుగోలు చేసే ప్రయత్నమే తప్పించి ఇప్పటి వరకు కూడా ఏ కుటుంబాన్ని కూడా సంక్షేమము వాళ్ళు చెప్పిన నవరత్నాల్లో ఏ ఒక్క రత్నం కూడా సంపూర్ణంగా ఏ ఇంటికి కూడా చేరలేదని సామాన్య ప్రజలు సైతం ముందుకొచ్చి చెప్తా ఉన్నారు.
సింగనమల నియోజకవర్గం పూర్తిగా కూడా గ్రామీణ వాతావరణం కలిగినటువంటి ప్రాంతము. ఈ నియోజకవర్గంలో రైతులకు కావచ్చు, అలాగే ఇక్కడ చదువుకునేటువంటి నిరుపేద యువతకు కావచ్చు, ఎలాంటి భరోసా ఇస్తూ ఎన్నికల్లో ముందుకెళ్తున్నారు?
సింగనమల నియోజకవర్గంలో ముఖ్యంగా మాకు రైతాంగం ఉన్నది వాస్తవం అండి. గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనము రైతన్నలకి సబ్సిడీ రూపంలో ప్రతి రైతు కుటుంబానికి కూడా మనం ఇన్పుట్ సబ్సిడీ ఇస్తూ డ్రిప్ పరికరాలను కానీ ఏదై అన్నిటినీ కూడా మేము ఫర్టిలైజర్స్ని కానీ ఏదైనా తొంభై శాతం సబ్సిడీ రూపంలో ప్రతి ఒక్క రైతు కుటుంబానికి మనం అందచేయడం జరిగింది. ఇప్పుడున్న ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అవన్నిటినీ కూడా రద్దు చేసి వాళ్ళ రైతన్నలు ఆత్మహత్య చేసే విధంగా కూడా ఇవాళ వాళ్ళు పట్టించుకోలేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో ఎక్కడ అధిక వర్షాల వల్ల కూడా ఈ ఏటా కూడా మనకి నీళ్ళు వచ్చినా కూడా పంట నాశనం జరగడము, ఇప్పుడు ఆ మూడున్నర సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి కూడా నీళ్లు లేక రైత రైతులు కూడా పంట పెట్టుకోలేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా రానున్న మన ప్రభుత్వము కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా ప్రతి రైతుకి కూడా మా సూపర్ సిక్స్ పథకాల్లో ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి వాళ్ళకి చేయూతనిస్తూ ఎక్కడైతే మేము ప్రభుత్వంలో ఉండి వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ కానీ సబ్సిడీలు కానీ ఏదైతే అవన్నీ కూడా మేము మళ్ళీ వాళ్ళకి స్టార్ట్ చేసి వాళ్ళకి చేయూతనిద్దామని కూడా మేమంతా కూడా ప్రజలకి హామీ ఇస్తూ ఉన్నాము. ప్రజలు సైతం కూడా నమ్ముతూ ఉన్నారు. రైతులు కూడా ముఖ్యంగా బయటికి వచ్చి ఇక్కడ జరుగుతున్న అన్యాయాల్ని నియోజకవర్గంలో ఎక్కడా కూడా వాళ్ళు వాళ్ళని ఆదుకోలేని పరిస్థితిని కూడా రైతులు సైతం ముందుకొచ్చి చెప్పడం జరుగుతూ ఉంది. నీటి సమస్య అన్నది మనము చూడకుండా ప్రతి వర్గము కూడా ఇబ్బంది పడేది మనమంతా చూస్తూ ఉన్నాము. మనం ఇవాళ దయాల్కుంటపల్లి బుక్కరాయ సముద్రం దయాల్కుంటపల్లి గ్రామంలో ప్రచారం చేస్తూ ఉన్నాము. గ్రామస్తులు, మహిళలు, పిల్లలు, యువత, అవ్వతాతలు అందరూ కూడా చుక్క నీరు లేని పరిస్థితి మేము చూస్తూ ఉన్నాము. నీళ్ళను కూడా అడుక్కునే పరిస్థితి వస్తూ ఉంది. ఆ నీటి సమస్య వల్ల ఇరుగు పొరుగు వాళ్ళతో కొట్లాడుకునే పరిస్థితి వస్తూ ఉంది. ఆఖరికి చంపుకునే పరిస్థితి వరకు కూడా మేము వెళ్తూ ఉన్నామంటే మాకు ఎటువంటి భరోసా లేని ప్రభుత్వాన్ని ఇవాళ మాకు ఉంది. మీరు వస్తే మాకు ఏం చేస్తారు? చంద్రన్న ప్రభుత్వంలోనే మాకు నీళ్ళు ఇచ్చినారు, మళ్ళీ మీ ప్రభుత్వం రావాలి, మళ్ళీ చంద్రన్న ప్రభుత్వం వస్తే మాకు నీళ్ళు వస్తాయని వాళ్ళు బహిరంగంగా కూడా వచ్చి మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు కూడా ఎదురొచ్చి మేము సైకిల్ గుర్తుకు ఓటు వేస్తామని కూడా మనకు హామీ ఇస్తూ ఉన్నాం. ఆ భరోసాని, ఆ నమ్మకాన్ని మేము కూడా వమ్ము చేయకుండా ఇప్పుడు రానున్న ఎన్నికల్లో ఒక కూటమి ప్రభుత్వం మనకు ఉంది. వాళ్ళు జనసేన, బీజేపీ బలంతో మేమంతా కూడా ప్రజల్లోకి ఒక నమ్మకాన్ని కలిగిస్తూ ఉన్నాము. వాళ్ళ ఓటుని కూడా సరైన రూపంలో ఒక వాళ్ళకి అందుబాటులో ఉన్న లీడర్కి వేయాలనేది కూడా వాళ్ళందరికీ కూడా చైతన్యవంతులం చేస్తూ ఉన్నాం. మాలాంటి మహిళలకి, స్త్రీలకి, యువతకి అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న, పవన్ కళ్యాణ్ గారికి కూడా మేమంతా కూడా రుణపడి ఉన్నాము. ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలని నియోజకవర్గంలో, మన నియోజకవర్గ సింగనమల నియోజకవర్గంలో కూడా అంతా ఇంత కాదండి అరాచకాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలని కాలలాకి రా లాగేసి ఇవాళ భూములు లాక్కునే పరిస్థితి, ఆర్థికంగా చితికిపోయే పరిస్థితిని తీసుకొచ్చినారు. ఎక్కడా కూడా లోన్లు లేవు, సబ్సిడీలు లేవు. ఎస్సీ సప్లాన్లన్నీ తీసేసి ఇవాళ ఎస్సీ వర్గాన్ని అందరినీ కూడా ఇవాళ తొత్తులా వాడుకొని ఓటు బ్యాంకు రూపంలో వాళ్ళందరికీ కూడా అరాకొరా ఇస్తూ ఇవాళ మందు రూపంలో ఓట్లు కొనుగోలు చేసే ప్రయత్నాన్ని ఇవాళ సాంబశివారెడ్డి గారు వాళ్ళ అనుచరుని ఇవాళ అభ్యర్థిగా చేసుకొని ఒక ఫోర్ ట్వంటీ ఇసుక దొంగ అని కూడా వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న కేసు పెట్టించుకొని ఇవాళ ఆయన అనుచరుడికి టికెట్ ఇప్పించుకొని మళ్ళీ మభ్యపెట్టే ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నారు. దాన్ని అన్నింటినీ కూడా ప్రజలు సైతం తిరస్కరిస్తూ ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే సంక్షేమం అందుతుంది, మా గ్రామాల్లోకి నీళ్ళు వస్తాయని కూడా నమ్మి ఇవాళ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
రాష్ట్రంలోనే కాకుండా అది మెయిన్ ముఖ్యంగా వచ్చి రాయలసీమలోనే కరువు ప్రాంతమైనటువంటి సింగనమల కావచ్చు, అనంతపురం జిల్లాలో కావచ్చు, రైతులు సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, వాళ్ళు ఆ సమస్యను తీర్చే విధంగా ఎటువంటి ప్రణాళిక రూ- రూపొందించగలుగుతున్నారు?
మేము ముందు నుంచి కూడా చెప్తా ఉన్నామండి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినాక అన్నిటినీ కూడా ఆపేశారు. మాకు ప్రధానంగా కాలువలకు నీళ్ళు ఇచ్చే సోర్సెస్ని కూడా వాళ్ళందరూ కూడా గేట్లను మరమ్మతులు చేయకుండా ఇవాళ పెన్నా నదిలో నీళ్లు ప్రతిరోజు కూడా వేస్ట్ అయ్యే పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నారు. ఇదే నియోజకవర్గం ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారు బహిరంగంగా చెప్పారు, మేము జిల్లా వ్యాప్తంగా కూడా మేము పరిష్కరించాలన్న నీటి సమస్యని కూడా ఇక్కడ రాజకీయాలు చేస్తూ ఇవాళ నీళ్లు అమ్ముకునే పరిస్థితిని చూస్తూ ఉన్నారు. నియోజకవర్గాలకి ఏ జిల్లా, అనంతపురం జిల్లాలో ఏ నియోజకవర్గానికి కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తే మాకు దేవుడిచ్చిన నీళ్ళిచ్చిన దేవుడు చంద్రబాబు నాయుడు అని కూడా చంద్ర ఇక్కడ ఉన్న సాగునీరు, తాగునీరు కూడా అందిపుచ్చుకున్న ప్రజలందరూ కూడా, రైతులు కూడా చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా రానున్నది కూటమి ప్రభుత్వం, మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే మా నియోజకవర్గానికి హక్కుగా రావాల్సిన నీళ్ళన్నింటినీ కూడా మనము గ్రామాల్లో ప్రతి కాలువను కూడా నింపే ప్రయత్నాన్ని కూడా మేమంతా కూడా ముందుకు తీసుకెళ్తామండి.
మేడం, ఉమ్మడి అభ్యర్థిగా మీరు బరిలో ఉన్నారు. మరి జనసేన పార్టీ నాయకులు కావచ్చు, అలాగే బీజేపీ పార్టీ నాయకులు కావచ్చు, ఎటువంటి సహకారం అందిస్తున్నారు మీ గెలుపు కోసం?
జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి మా అందరికీ కూడా ఒక బలం అండి. తెలుగుదేశంలో ఒక కం సింగనమల నియోజకవర్గంలో తెలుగుదేశం కంచుకోట.